పట్టణానికి చెందిన శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి అనాథ మృతదేహానికి అంతిమ సంస్కారాలు నిర్వహించి మరోసారి మానవతను చాటుకుంది. గత నెల 31వ తేదీన రైలు కింద పడి 45 ఏళ్ల వ్యక్తి మృతి చెందాడు. అతని వివరాలు తెలియవు. అందిన సమాచారం మేరకు tenali రైల్వే పోలీసులు ఆ మృతదేహానికి శవ పంచనామా నిర్వహించి tenaliలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో గల మార్చురీలో భద్రపరిచారు. వారం రోజులుగా ఎవరు వచ్చి ఆ మృతదేహాన్ని గుర్తించకపోవడంతో గుర్తు తెలియని మృతదేహంగా నమోదు చేశారు. అంత్యక్రియల నిమిత్తం శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి అధ్యక్షులు కుర్ర శ్రీనును అభ్యర్థించారు. దీంతో సేవా సమితి సభ్యుల్ని కలుపుకొని ఆ మృతదేహాన్ని మార్చురీ నుండి తీసుకున్నారు. బుర్రిపాలెం రోడ్లోని మహాప్రస్థానానికి తరలించారు. సాంప్రదాయ పద్ధతిలో ఖననం చేశారు. ఈ కార్యక్రమంలో కుర్ర శ్రీనుతో పాటుగా మల్లెల వాసు, షేక్ మౌలాలి, బి పోతురాజు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. గత 7 సంవత్సరాల నుంచి కూడా గుంటూరు పట్టణానికి చెందినటువంటి స్వామి జ్ఞానప్రసన్న గారి దివ్య ఆశీస్సులతో ఆకలితో ఉన్న వారికి అన్నం పెడతాం, అనాథలుగా నిస్సహాయులుగా ఎవరైనా మరణిస్తే వారి యొక్క పార్థివ దేహాలకి దానమైతే దానం, ఖననమైతే ఖననం చేయడం జరుగుతుంది. ఈ రోజున 10 గంటల సమయంలో మరి రైల్వే పోలీసు వారు ఫోన్ చేశారు. గత నెల 31వ తారీఖు రైలు కింద పడి ఒక వ్యక్తి చనిపోగా మరి ఆ రైల్వే పోలీసు వారు ఆ మృతదేహాన్ని tenali జిల్లా వైద్యశాలలందు మార్చిలందు భద్రపరిచారు. ఇప్పుడు దాకా వారు విచారించినా వాడి వివరాలు ఏం తేలపోవడంతో మరి ఈ రోజున 10 రోజులు దాటింది కాబట్టి ఖననం చేయడానికి శ్రీ శివలింగేశ్వర స్వామి భక్తబృంద సేవా సమితి మాకు అప్పచెప్పారు. మరి మా వాహనంలో మరి మార్చికాడి నుంచి ఇక్కడికి బుర్రిపాలెం రోడ్లోని మహాప్రస్థానం తరలించి ఇక్కడ సాంప్రదాయ పద్ధతిలో మరి ఖననం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా స్వామి జ్ఞానప్రసన్న గారి దివ్య ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎక్కడ కూడా ఎవరు కూడా ఒక రూపాయి ఆశించి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నా ఇవన్నీ ఉచిత సర్వీసే చేస్తున్నామని చెప్పేసి తెలియపరచుకుంటూ.
అనాథ శవ దహన కార్యక్రమాలు చేస్తున్నది సంగతి అందరికీ తెలిసినదే. ఈరోజు గుర్తు తెలియని మృతదేహం ఒకటి గత నెల 31వ తారీఖున రైలు కింద పడి చనిపోయిన వ్యక్తిని ఈరోజు జిఆర్పిఎఫ్ పోలీస్ వారు tenali గవర్నమెంట్ ఆఫీస్ మార్చరీ నుంచి మాకు శవాన్ని అప్పచెప్పారు. తదనంతరం బుర్రిపాలెం రోడ్లోని మహాప్రస్థానంలో ఖననం చేశాం. వారి ఆత్మకి శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ, కుల మతాలకు అతీతంగా మేము చేస్తున్న కార్యక్రమాలకి అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. కృతజ్ఞతలు. ఇంకా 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 మీకు తెలిసినటువంటి పరిసర ప్రాంతాల్లో నిరుపేద కుటుంబీకులు చనిపోతే వారి దహన సంస్కారాలకి వాళ్ళు ఇబ్బంది పడుతుంటే మాకు తెలియజేయండి. రూపాయి ఖర్చు లేకుండా మేము ఆ పని కుల మతాలకు అతీతంగా వారి వారి సాంప్రదాయ ప్రకారంగా మేము ఆ కార్యక్రమం పూర్తి చేస్తాం. దానికి కూడా tenali పరిసర ప్రాంత ప్రజలు సహకరించాలని కోరుకుంటూ జై హింద్.